నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. రోజు రోజుకి దిగజారిపోతున్న మీడియా సంస్థలు. అంటే ఎక్కడ ఏ న్యూస్ తేవాలో మరి అది ప్రెజర్‌తోని ఇలాంటి కథనాలు చేస్తున్నారా? లేదు అంటే కావాలనే ఇలాంటి వీడియోలు చేస్తున్నారా? అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోలు చూసినప్పుడు మీడియా వాళ్ళు కూడా ఇలాంటి వీడియోలు తీస్తారా? ఇలాంటి వీడియోలు చూపిస్తారా? ఇలాంటి వీడియోలు పబ్లిష్ చేస్తారా? అనేటువంటివి మనకు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. తాజాగా నేను ఒక వీడియో చూసిన. అంటే అది మరి మేడారంలో జరిగిందా? లేకుంటే ఇంకెక్కడనైనా జరిగిందా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే ఒక జాతరలాగా ఉండేటువంటి ప్రదేశంలో జరిగినటువంటి వీడియో, ఒక యూట్యూబ్ ఛానల్ తీసినటువంటి వీడియో. ఒక్కసారి మనం చూసిన తర్వాత దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఒకసారి వీడియో చూడండి.
कहीं को बोलते तेरे वास्ते नहीं तो दो खाते, अभी दूसरे भी खाते।
हमें देखो तुम्हारे लेट को खिलाते वैसा तुम्हारे बच्चों को तो खिलाते।
అనుకుంటాడు.
పర్మిషన్ ఫోన్ ఎంతమంది ఉన్నారు? ఫోన్ చేయాలంట అమ్మను.
यहाँ पे तो रुका है बोलो।
అమ్మవారు అందుకే మళ్ళీ ఇంకోసారి పంపించారు.
చూశారు కదా! అయితే ఇది ఒక జాతరలో ఒక బన్నులు అమ్ముకునే వ్యక్తి, అంటే ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ ఒక జాతరలో ఒక జాగా చూసుకొని అక్కడ బన్నులు అమ్ముకునే ఒక పని మీ పెట్టుకున్నాడు. సో, అతని దగ్గరకు పోయి ఈ మీడియా సంస్థ అనేది కొన్ని క్వెషన్స్ ఏసింది. అంటే ఫస్ట్ అతని పేరు అడిగింది. పేరు అడిగిన తర్వాత అతను ముస్లిం పేరు చెప్పాడు. యాక్చువల్‌గా అతను ముస్లిం చెందిన వ్యక్తి. సో, ఆ పేరు చెప్పిన తర్వాతనే ఇతనిలో ఉన్నటువంటి నిజ స్వరూపం బయటపడింది. అంటే ఓన్లీ జాతరలో కేవలం హిందువులకు సంబంధించినటువంటి వ్యాపారస్తులే గాని, లేదు అంటే హిందువులకు సంబంధించినటువంటి ఎవరైతే అమ్ముకునే వాళ్ళుంటారో వాళ్ళు మాత్రమే ఉండాలనే ఉద్దేశంతో అలాంటి వ్యాఖ్యలు చేశాడేమో కానీ, పాపం ఆ వీడియో చూస్తున్నంత సేపు ఒక రకమైన అంటే ఒక రకమైనటువంటి బాధేసింది నాకైతే. ఎందుకంటే మతం పేరుతోటి ఇలాంటి వీడియోలు చేస్తారా? ఇంకా ఇప్పటికీ కూడా ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయా? అనే విధంగా ప్రవర్తించాడు ఆ రిపోర్టర్. బేసిక్‌గా ఆ బన్నులు అమ్ముకునే వ్యక్తి దగ్గరికెళ్ళి పేరు అడిగిన తర్వాత దానిపైన నీకు ఎక్స్‌పైరీ డేట్ లేదు, లేకుంటే ఇవి మెత్తగా ఉన్నాయి అనుకుంటే హేళన చేస్తూ మాట్లాడడం జరిగింది. అదే సంస్థకు చెందిన ఇంకొక లేడీ యాంకర్ అక్కడికి వెళ్ళి అతన్ని అడగడం జరిగింది. నువ్వు చిన్న పిల్లలకి ఇవి తినిపిస్తున్నావు. ఇవి ఆరోగ్యకరమేనా? లేదంటే ఇవి ఎక్కడి నుండి తీసుకొచ్చావు? మీరే తయారు చేస్తున్నారా? లేకుంటే ఇంకెవరన్నా తయారు చేసి నీకు పంపిస్తున్నారా? అనే క్వెషన్స్ అడిగింది. అతను అన్నింటినీ అడిగినటువంటి క్వెషన్స్‌కి అన్నిటికీ సమాధానంగా అంటే నిమ్మలంగా సమాధానం చెప్పాడు. అదే క్రమంలో ఇది నువ్వు తింటావా అన్నప్పుడు అతను ఏమాత్రం సంకోచించకుండా, ఆలోచించకుండా ఒకటే మాటన తినేశాడు.
సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ మతం చూసి మీడియా సంస్థలు ఇలా ప్రవర్తించడం కొంచెం సిగ్గుచేటే అనిపిస్తుంది. ఎందుకు అంటే మనం అక్కడ ఈ వీడియోని మానవత దృక్పథంతో చూడాలి. ఎందుకంటే ఏ మీడియా సంస్థ అయినా కూడా మతంతో, కులంతో కాకుండా వీడియో అక్కడ ఏమున్నది, మంచి ఉందా, చెడు ఉందా అనేది మాత్రమే చూపించాలి. ఎందుకంటే కొన్ని కోట్ల మంది మీడియా సంస్థని ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అతను చెడ్డవాడా మంచివాడా అనేది పక్కన పెడితే, అతను మీ అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పాడు, మీరు తినమంటే తిన్నాడు. పాపం ఆయన ఎంత ఓపికగా అసలు మీకు వివరాలు ఇస్తున్నాడు ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది. అలాంటి వ్యక్తి దగ్గరకు పోయి మీరు చాలా నీచంగా ప్రవర్తించడం సిగ్గుచేటు అనిపిస్తుంది మీడియా తరపున. బేసిక్గా మనం ఒక ఎవరినైనా ఇంటర్వ్యూ చేసేటప్పుడు కానీ, లేదంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు కానీ కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. బేసిక్గా అక్కడ జాతర జరుగుతున్న సందర్భంలో కొన్ని వేల మంది అక్కడికి వస్తూ ఉంటారు. కొంతమంది ఏమో వ్యాపారం కోసం వస్తుంటారు, కొంతమంది మొక్కుబడి కోసం వస్తుంటారు. ఇతను ఒక వేరే రాష్ట్రం నుండి ఇక్కడికి వచ్చి తన జీవనోపాధి కోసం బండులు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అదే క్రమంలో అక్కడికి వెళ్ళినటువంటి ఒక మీడియా సంస్థ దీన్ని బయటికి తీసి పబ్లిసిటీ చేయడం జరిగింది. పాపం అతను చాలా భయపడిపోతున్నాడు. ఎందుకంటే నేను ఏ తప్పు చేయకపోయినప్పటికీ నన్ను తప్పుగా వక్రీకరించడమే కాకుండా పోలీస్ కేసు కూడా పెట్టారు అని చాలా బాధపడుతూ ఉన్నాడు అతను. బేసిక్గా మీడియా సంస్థ అనేది నిజంగా తప్పు జరిగితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తప్పును మీరు తెలుసుకున్న తర్వాత తప్ప కరెక్టా, తప్పైతే ఏ రకంగా చేస్తున్నాడు ఏందనేది మొత్తం ఒకసారి తెలుసుకున్న తర్వాతనే రిపోర్టింగ్ చేయాలి. అంతేగాని ఏదో వాళ్ళు వీళ్ళు చెప్పిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళి మా చుట్టూ జనాలు ఉన్నారు కదా వాళ్ళను చూసి మేము ఇంకా రెచ్చిపోతాము అంటే కుదరని పని. ఈ తేజస్విని అనే మీడియా అంటే తేజస్విని న్యూస్ అని ఉంది ఆ లోగో పైన. వాళ్ళు అక్కడ జరుగుతున్నటువంటి ఇంకా చాలా అనేక రకమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. అది ప్రశ్నించకుండా ఒక సామాన్యమైన అంటే ఎక్కడి నుండో ఇక్కడికి వచ్చి తన జీవనోపాధి కోసం పన్నులు అమ్ముకునే వ్యక్తిని ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మీడియా ముసుగులో ఉండి ఇలాంటి వీడియోలు చేయడం తప్పది. ఎందుకంటే మీకు ఖచ్చితమైనటువంటి కంటెంట్ ఉంటే, లేదంటే కంటెంట్ లేకపోతే కూర్చోండి సైలెంట్గా. లేదు అంటే మీరు అక్కడికి వెళ్ళిన పని ఏదైతే ఉందో దాన్ని చేసుకొని రండి. అంతేకాని ఇలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఇలాంటి నీచమైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తూ అక్కడ ఉండేటువంటి ప్రజలు ఏమనుకుంటారు అంటే చుట్టుపక్కల ఉండేటువంటి జనం ఇతను నిజంగానే ఒక రకానికి చెందినటువంటి వ్యక్తా? లేదంటే కావాలనే బన్నులు ఏమన్నా కలిపిండా? ఎక్స్‌పైరీ డేట్ అయిపోయిన బన్నులా అనేది ఆందోళన కలిగిస్తుంది. ఇప్పుడు రేపు అక్కడే జరిగింది. రేపు ఇంకో కాడ జరుగుతది కావచ్చు. ఇప్పుడు అక్కడే ముస్లిం కాకపోయినా ఏదైనా హిందూ వ్యక్తి ఉంటే అలాగే ప్రశ్నించేవారా? లేదు కదా! ఎందుకంటే హిందువులైతే ఒకటి, ముస్లింలైతే ఒకటా? బేసిక్‌గా మనం అమ్మేదాన్ని బట్టి, లేదు అంటే మనం కొనేదాన్ని బట్టి ఉంటుంది. అమ్మే వ్యక్తి ఎలా అయినా ఉండని, ప్రోడక్ట్ బాగుండాలి. ఇప్పుడు జిప్టోలో ఆర్డర్ చేస్తారు. అవి ఎక్కడి నుండి వస్తాయో మీకు తెలుసా? ఎక్కడ ప్యాక్ చేస్తారో తెలుసా? ఎలా ప్యాక్ చేస్తారో తెలుసా? ఇష్టం ఉన్నట్టు పడేస్తారనుకో. అవే ప్యాక్ చేసిన తర్వాత ఇక్కడికొచ్చి మీరు అలాగే మాట్లాడతారా? లేదు కదా! బేసిక్‌గా ఇలాంటి మాటలు మాట్లాడే ముందు, లేదు అంటే ఇలాంటి ఇంటర్వ్యూలు చేసే ముందు, లేదు అంటే వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించి తర్వాత వీడియోలు పబ్లిష్ చేయాలి. ఇక్కడ ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే చిన్న చిన్న అంటే మన దగ్గరనే కాకుండా ఇంకా చాలా ప్రదేశాల్లోకి వేరే రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడికి తన జీవనోపాధి కోసం చిన్న చిన్న పనులు చేసుకుంటూ తనలో అంటే తనకు ఎంతవరకు శక్తి ఉందో అంతవరకే పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళే ఇక్కడనే పని చేయాలి. లేదు అంటే ఒకవేళ మీరు కులం కానీ, మతం గాని చూసుకున్నట్టయితే చాలామంది ఇప్పుడు హిందువులు చాలామంది చికెన్, మటన్ షాపులున్నాయి. ముస్లింలకు చాలా ఇప్పుడు టెంపుల్స్ దగ్గరికి వెళ్తే పూలు అమ్ముకునే వ్యాపారాలు కూడా ఉన్నాయి.